ఓం తత్సత్. ఓం. ఆత్మవిద్య అష్టావక్ర సంహిత 16వ ప్రకరణము విశేష ఉపదేశము. తత్వజ్ఞానము వలన అన్ని రకములైన మరుపులు సిద్ధించగలవు. సర్వ విస్మరణము వలన కోరికచే కలిగే అనర్థములు నశించగలవు. అది ముక్తి సాధనము, మరి ఒక విధానము లేదు. అందువలన సర్వ విస్మరణమే ముక్తి సాధనము అని అష్టావక్ర మహాముని శిష్యుడైనటువంటి జనక మహారాజునకు విశేషమైన ఉపదేశమును చేయుచూ ఉన్నాడు. అచస్వశృణువాతాత నానాశాస్త్రన్యనేకశః తథాపి న తవ స్వాస్థ్యం సర్వ విస్మరణాదృతే. ఓయ్ ప్రియ శిష్య, నీవు అనేక రకములైన శాస్త్రములను అనేక పర్యాయములు అనేక విధములుగా శిష్యులకు బోధించితివి మరియు గురువుల వలన కూడా వింటివి. అయినప్పటికీ నీకు సర్వ విస్మరణము లేనిదే శాంతి శ్రేయము కలగదు. ఇక్కడ జీవన్ముక్తికి గాఢ నిద్రకు గల సూక్ష్మభేదము ఉపదేశింపబడుతూ ఉన్నది. గాఢ నిద్ర యందు కూడా అన్ని రకములైన ఇంద్రియ వ్యాపారములను విడిచిపెట్టేటటువంటి స్థితి కలుగును. అటువంటి స్థితిలో సామాన్యులకు అందరకు అది అనుభవమే. అందువలన లోక సామాన్యులు అందరకు జీవన్ముక్తి స్థితి లభించుచున్నది అని చెప్పవలసి ఉన్నది కదా. కానీ అది నిజము కాదు కదా. కాబట్టి గాఢ నిద్రయందు ఉండునది విషయ విస్మరణము కానీ సర్వ విస్మరణము కాదు. ఎందువలన అనగా సుషుప్తి యందు ఇంద్రియ జ్ఞానము ఉండట్లేదు, అజ్ఞానము మిగిలి ఉంటూ ఉన్నది. అందువలన సుషుప్తి యందు విషయ విస్మరణము ఉండును, అజ్ఞాన విస్మరణము ఉండదు. ఇక జీవన్ముక్తి అవస్థ యందు ఉన్న ఆత్మజ్ఞానికి అజ్ఞానంతో కూడా దానితో కలిసి సర్వ విషయ విస్మరణము కూడా సిద్ధించి ఆత్మనిష్ట ఫలించి ఉండును. అందువలన సుషుప్తి విషయ విస్మరణము జీవన్ముక్తి సర్వ విస్మరణము అని అగును. భోగం కర్మ సమాధిం వా కురు విజ్ఞ తదాపితే చిత్తం నిరస్త సర్వాశం అర్థం రోచయిష్యతి. ఓయి ఆత్మజ్ఞాని శిష్య, నీవు భోగములను అనుభవింపుము, లేక కర్మలను ఆచరింపుము, లేక సమాధి నిష్ఠుడవు కూడా అగుము. నీవు ఆ విధముగా ఉన్నప్పటికీ అడుగంటుకు పోయినటువంటి ఆశలు గల నీ యొక్క చిత్తము, అనగా అన్ని రకములైనటువంటి జ్ఞానములను విడిచినటువంటి నీ చిత్తము స్వరూప స్థితి యందు ప్రకాశించగలదు. అన్ని రకములైన జ్ఞానములను విడిచినందువలన చిత్తము ఆత్మప్రకాశం కలిగి సమస్త ఆశారహితము అగుచూ ఉన్నది. లేక సమస్త ఆశారాహిత్యము వలన చిత్తమునందు ఆత్మప్రకాశము ఉదయించును అని భావము. సర్వ విస్మరణము గల ఆత్మజ్ఞాని ఏ విధముగా ఉన్నను జీవన్ముక్తుడు అని తెలుసుకొనవలెను. అయాసాత్ సకలో దుఃఖే నైనం జానాతి కశ్చన అనేనైవోపదేశేన ధన్యః ప్రాప్నోతి నిర్వృతిం. ప్రజలు అందరూ ఆయాసము వలన దుఃఖమును పొందుతూ ఉన్నారు. చిత్రం ఏంటి అంటే, కొందరు ఈ ఆయాసమే దుఃఖమునకు కారణము అని తెలుసుకొనట్లేదు. ఆయాసము వలన సకల జనులు కూడా దుఃఖమును పొందుతూ ఉన్నారు అనేటటువంటి ఉపదేశము వలన మాత్రమే సుకృతమైన ధన్యుడు అయినటువంటి వాడు పరమసుఖమును పొందుచూ ఉన్నాడు. కోరిక రూపమైన చిత్త వ్యాపారములనే ఆయాసము అని చెప్పబడును. వ్యాపారే ఖిద్యతే యస్తు నిమేషోన్మేషయోరపి తస్యాలస్య దురీణస్య సుఖం నాణ్యస్య కస్యచిత్.
ఏం చేస్తున్నారా?
ఎవరు జాగ్రత్తావస్థ యందు నిద్రావస్థ యందు కూడా లోక వ్యవహారములందు ఆసక్తి లేనివాడు అగుచున్నాడో అటువంటి క్రియాభినివేశరహితులకు దుఃఖము లభించుచున్నది. క్రియానివేశ కలవానికి దుఃఖము ఉండదు. వ్యాపార అనాసక్తి హేతువు సుఖహేతువు, ఆయాసము దుఃఖహేతువు. అనాసక్తి సుఖమును కలిగించును, ఆయాసము దుఃఖము కలిగించును అని గ్రహించవలను. ఇదం కృతం ఇదం నేతి ద్వంద్వైర్ముక్తం యదా మనః ధర్మార్థకామ మోక్షేషు నిరపేక్షం తదా భవేత్. ఇది చేయదగినది, ఇది చేయకూడనిది అనే ద్వంద్వముల చేత మనస్సు విడిపోవును. అప్పుడు ధర్మార్థ కామ మోక్షములు అయిన నాలుగు రకములైన పురుషార్థములయందు కూడా మనస్సు ఆసక్తి లేనిదే అగును. విరక్తో విషయద్వేష్ట రాగి విషయలోలుపః కహ మోక్ష విహీనస్తు న విరక్తోస్న రాఘవాన్. మోక్షమునందు కోరిక గల వాడు ఇంద్రియ సుఖములను ద్వేషించును. అర్ధ కామములందు కోరిక గలవాడు విషయ సుఖములయందు ఆసక్తి కలవాడు అనురాగి అనబడుతా ఉన్నాడు. ఇంకా ఎవరైతే మోక్షమును కూడా కోరుకొనడో వాడు విరక్తుడు కాదు, రాగవంతుడు కాదు. వీరు ఇద్దరికంటే కూడా మోక్షము గురించి ఆలోచించిన వాడు సర్వశ్రేష్ఠుడు అని తెలుసుకొనవలెను. హేయోపాదేయ తావత్ సంసార విటసాంకురః పృహజేవతి యాద్వై నిర్విచార దశాస్పదం. అవివేక దశ వలన కోరికతో ఎంతకాలము జీవించుచూ ఉండునో అంతకాలము ఉచ్చము నీచము అనే వ్యవహారములతో కూడినటువంటి సంసారము అనే మహావృక్షము పెరుగుచునే ఉండును. అనగా కోరికయే సంసారమునకు మూలము. ప్రవృత్తౌ జాయతే రాగో నివృత్తౌ ద్వేషయే వహి నిర్ద్వంద్వో బాలవద్దీమా నేవమేవ వ్యవస్థితః. ప్రకృతి ధర్మమునందు ఇంద్రియ సుఖముల ఎడ అనురాగము పుట్టుచూ ఉన్నది. ఆత్మ ధర్మమునందు విషయ సుఖముల ఎడ ద్వేషము పుట్టుచూ ఉన్నది. అందువలన ధైర్యవంతుడైనటువంటి ఆత్మజ్ఞాని పసి బాలుని వలె రాగద్వేషములు లేనివాడై ప్రవృత్తి నివృత్తుల యందు కూడా ఆత్మానంద స్థితిని పొందుతూ ఉన్నాడు. హాతుమిచ్చసి సంసారం రాగి దుఃఖ జిహాసయాం వేతరాగో నిర్దుఃఖస్తతస్మిన్నపి నఖిద్యతి. అనురాగము కలవాడు దుఃఖమును పోగొట్టుకొనుట కోసము సంసారమును విడిచిపెట్టుచున్నాడు అని కోరుకుంటున్నాడు. వేతరాగుడు దుఃఖరహితుడు అయిన ఆ సంసారమునందు ఉన్నను ఖేదమును పొందుటలేదు. రాగము లేనివాడు దుఃఖము లేనివాడు సంసారమునందు ఉన్నప్పటికీ దుఃఖమును పొందుటలేదు. రాగికి సంసారము దుఃఖమే కారణము. విరాగికి సంసారము దుఃఖము నకు కారణము కాదు. యస్యాభిమానో మోక్షేపి దేహేపి మమతా తథా నచ జ్ఞానీ న వా యోగి కేవలం దుఃఖ భాగసౌ.
నేను జ్ఞానిని, నేను మూడు కాలములను దర్శించగలిగేటటువంటి వాడిని, నేను ముక్తుడను అని ఎవరికి మోక్షమునందు అభిమానము ఉండునో అతడు ఆత్మజ్ఞాని కాడు. అదే విధముగా యోగాభ్యాసి నా దేహము వజ్రంతో సమానము అని ఎవరికి శరీరంపై మమకారము ఉండునో అతడు యోగి కాడు. మోక్షమునందు అభిమానము కలవాడు జ్ఞాని కాడు. దేహాభిమానము కలవాడు యోగి కాడు. వారు కేవలము దుఃఖములో భాగస్వాములే. హరో యద్యుపదేష్టాతే హరి కమలజోపి వా తథాపి న తవ స్వాస్థ్యం సర్వ విస్మరణాదృతే. ఓయి ప్రియ శిష్య, నీకు హరిహర బ్రహ్మాదులు ఆత్మజ్ఞానోపదేశమును చేసినప్పటికీ నీవు సర్వ విస్మరణము పొందనిదే నీకు శాంతి, ఆత్మస్థితి లభించదు. అహో అహం నమో మహ్యం. ఓం తత్సత్. ఓం.